వస్తున్నాం, మళ్లీ తిరిగి వస్తున్నాం, మునుపటిలా కాదు, ఈసారి కథ వేరే ఉందంటూ మాజీ సీఎం జగన్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. దీంతో వైసీపీకి మళ్లీ పునర్వైభవం రాబోతుందా అంటే అవుననే అంటున్నాయి వైసీపీ వర్గాలు. ఇంతకీ వైసీపీ ఫేట్ మార్చేలా జగన్ పేల్చిన డైలాగ్స్ ఏంటి? ఆయన మాటల్లో క్యాడర్కు ఏం చెప్పబోతున్నారు?
సీఎం జగన్ ఇది ఒకప్పటి మాట, మాజీ సీఎం జగన్ ఇది ప్రస్తుత మాట. అయితే అప్పటికి ఇప్పటికీ ఆయన హోదాతో పాటు పార్టీ పట్ల జగన్ తీరు కూడా మారిందనే చర్చ వైసీపీ క్యాడర్లో గట్టిగానే జరుగుతోంది. దీంతో వైసీపీ పని అయిపోయిందని అంతా అనుకున్నారు. కానీ ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు, ప్రభుత్వంపై పోరాడేందుకు వైసీపీ కొన్ని నిరసన కార్యక్రమాలను నిర్వహించింది. అయితే ఏ కార్యక్రమంలో కూడా జగన్ పాల్గొనకపోవడంతో క్యాడర్ నిరాశ చెందిందని చెప్పాలి. దీంతో కార్యకర్తలను పట్టించుకోవట్లేదని సామాన్యుల నుండి పార్టీ నేతల వరకు వ్యక్తం చేసిన అభిప్రాయం ఇదే. సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన జగన్ పార్టీ క్యాడర్ను పట్టించుకోలేదని, అందుకే ఓటమి చెవి చూశాడని పలువురు పార్టీ నేతలు బహిరంగంగానే అన్నారు. ఈ మాటలు వైసీపీ అధినేతకు ఆలస్యంగా దరిచేరాయో లేక లేట్గా అర్థం చేసుకున్నాడో తెలియదు. కానీ ఓ సమావేశంలో సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ సీఎం జగన్. ప్రజలు ప్రజలు అంటూ జపం చేసిన జగన్ ఇప్పుడు కార్యకర్తలే తన ప్రయారిటీ అని తేల్చి చెప్పేశాడు. విజయవాడలో నిర్వహించిన కార్పొరేటర్ల సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. వైసీపీ బతుకుందని, రాష్ట్రాన్ని మరో 30 ఏళ్లు ఏలుతుందని అన్నారు జగన్. ఈసారి జగన్ 2.0 వేరుగా ఉంటుందని, కార్యకర్త కోసమే పనిచేస్తానని అన్నారు. ఎవ్వరు కూడా వైసీపీ కార్యకర్తలను టచ్ కూడా చేయలేరని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక జగన్ 1.0లో కార్యకర్తలకు గొప్పగా చేసిందేమీ లేదని, ప్రతి విషయంలో ప్రజల కోసమే సమయం కేటాయించానని, ప్రజల సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చానని అన్నారు. జగన్ 2.0లో కార్యకర్తల కష్టాలేంటో చూశానని, చంద్రబాబు కార్యకర్తలను పెడుతున్న ఇబ్బందులు చూశానని అన్నారు. కార్యకర్తలకు ఏం కావాలో తెలుసుకున్నానన్నారు. ఇక కార్యకర్తల కోసమే జగన్ గట్టిగా నిలబడతాడని చెప్పుకొచ్చారు. ఇక నుండి రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తామని స్పష్టం చేశారు.
ఈసారి జగనన్న 2.0 కొంచెం వేరుగా కూడా ఉంటుంది. ఈసారి జగనన్న 2.0 కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఎందుకనంటే జగనన్న 1.0లో బహుశా కార్యకర్తలకు నేను అంత గొప్పగా బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో. ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు. ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా, నా తాపత్రయపడ్డా, ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా. కానీ జగనన్న 2.0కి వచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా. వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నా.
వైసీపీ అధినేత జగన్ మాటలు వైసీపీ క్యాడర్లో నూతన ఉత్సాహాన్ని నింపాయని చెప్పాలి. ఇటీవల విజయసాయిరెడ్డి రాజీనామాతో కాస్త డీలాపడ్డ వైసీపీ కార్యకర్తల్లో జగన్ స్పీచ్ ధైర్యాన్ని నింపింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. త్వరలోనే జగన్ జిల్లాల పర్యటన ఉన్న క్రమంలో తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు వైసీపీ క్యాడర్కి బలం చేకూర్చాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. మరి తాను దూకుడుతో చేసిన కామెంట్స్ లాగే ఇకపై జగన్ దూకుడుగా వ్యవహరిస్తారా? ఇక నుండి కార్యకర్తలకే ప్రియారిటీ ఇస్తాడా? వైసీపీకి మళ్లీ పునర్వైభవాన్ని తీసుకొస్తారా అంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.